బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ సాయంకాలపు వేళలో మరొకసారి ఘనమైన శ్రేష్టమైన ఆయన నామమును జ్ఞాపకం చేసుకునే కృపనిచ్చాడు ప్రియులారా. అందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహైదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరితో ఈ చక్కని మాట తెలియజేస్తున్నాడు. భక్తుడైనటువంటి యాకోబు యొక్క ప్రయాణమును గూర్చి దేవుడు మాట్లాడుతూ అంటున్నటువంటి మాట ఏంటంటే, నేను నీకు తోడై ఉంటాను, నువ్వెక్కడికి వెళ్ళినా అక్కడ నేను నీకు తోడై ఉంటాను. అలాగే నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు కూడా నిన్ను కాపాడుతూ ఉంటాను. నీకేదైనా దుష్టులతో ఏదైనా కీడు కలిగితే, దుష్ట మృగాలతో నీకు కీడు కలిగితే, లేక ఏదైనా నీకు బలహీనత కలిగితే, నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే, ఎక్కడున్నా సరే ప్రతి స్థలమందు కూడా నేను నిన్ను కాపాడుతానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నీవు మరలా తిరిగి వచ్చు పర్యంతం నేను నిన్ను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రియులారా, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. భక్తుడైనటువంటి యాకోబుకే కాదు ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరి దేవుడు నాతో మాట్లాడాలని, దేవుని యొక్క మహత్తరమైన కృప నన్ను ఆవరించాలని ఆశపడుతూ ఉన్నావు కదా. దేవుని సన్నిధిలో చేరి దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి మనందరి జీవితాల్లో దేవుడు ఈ శ్రేష్టమైన మాటే పలుకుతున్నాడు ప్రియులారా. యాకోబుకు తోడై ఉన్న దేవుడు మనకు కూడా తోడై ఉంటానని అంటూ ఉన్నాడు. శత్రువుల మధ్య నువ్వు వెళ్ళినప్పుడు కూడా నీకు తోడై ఉంటానంటున్నాడు. ప్రతి స్థలములో కూడా నువ్వు ఎరుగని జనం మధ్య, నువ్వు ఎరుగనటువంటి పట్టణములో, నువ్వు ఎరుగనటువంటి ఆఫీసులో, నువ్వు ఎరుగనటువంటి బిజినెస్లో ఎక్కడికి వెళ్ళినా సరే నేను నీకు తోడై ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే తిరిగి నీ ఇల్లు చేరేంత వరకు, నీ పట్టణము చేరేంత వరకు, నీ దేశము చేరేంత వరకు, నిన్ను మరలా క్షేమముగా రప్పించేంత వరకు నేను నీకు తోడై ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి సన్నిధిలో నువ్వు మొరపెట్టుకుంటూ దేవుణ్ణి వేడుకున్న ప్రతి సంగతి విషయంలో దేవుడు నీకు తోడై ఉంటానంటున్నాడు. నీ ప్రయత్నాలు సఫలం చేస్తానంటున్నాడు. అలాగే నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఆ ప్రాంతంలో ఎదురాడేవారు, నీ కీడు కలిగించేవారు, నష్టం చేసేవారు, అవమానపరిచేవారు, ఇబ్బంది పెట్టేవారు, చిన్న చూపు చూసేవారు ఎంతమంది నిన్ను ఇబ్బంది పెడుతున్నారో ప్రియులారా. అలాంటి పరిస్థితులన్నింటిలో కూడా దేవుడు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుకుంటూ వస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. భయపడుతున్నావేమో, ముక్కు ముఖం తెలియనటువంటి వ్యక్తుల మధ్యకి నేను ఎలాగ వెళ్ళాలి, వీరి వలన నాకేమి కీడు సంభవిస్తూ ఉన్నదో అని టెన్షన్ పడుతూ ఉన్నావేమో. వాటన్నిటిలో నుండి కూడా సర్వాధికారి నిన్ను కాపాడుకుంటూ వస్తాయంట. కంటి రెప్ప వలె కాపాడుతానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాపాడుకుంటూ తిరిగి నీ ఇల్లు చేరేంత వరకు, నీ పట్టణం చేరేంత వరకు, నీ ప్రాంతం చేరేంత వరకు కూడా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తానని, ఆశీర్వదిస్తానని, దక్షిణహస్తంతో తోడై ఉంటానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో ఆయన కృపను మెండుగా నిండుగా అనుగ్రహిస్తానని వాగ్దానం చేస్తున్నాడు ప్రియులారా. లేక దూర ప్రాంతం చిన్న కుమారుడు వలె తండ్రిని తల్లిని విడిచి దూర ప్రాంతం వెళ్ళి అక్కడ ఇబ్బంది పడుతూ ఉన్నావేమో. అయితే దేవుడు ఇక్కడ నీ దేశం చేరేంత వరకు, మరలా నిన్ను నీ దేశం చేర్చేంత వరకు నీకు తోడై ఉంటానంటున్నాడు. క్షేమముగా శుభ ప్రయాణం నీకు కలుగజేసి కృపాక్షేములు నీ వెంట వచ్చినట్టు సహాయం చేసి క్షేమంగా తిరిగి దేవుడు నిన్ను నడిపిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యాకోబుకు తోడయుండి నడిపించిన దేవుడు నీకు కూడా తోడయుండి నడిపిస్తాను. ఈ శ్రేష్టమైనటువంటి వాగ్దానమును మనందరికి ఇస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఇప్పుడే ఘనకార్యములు చేసి ఘనకార్యముతో నేను తృప్తిపరిచి, సంతోషపరిచి, స్వస్థతనిచ్చి, విడుదలనిచ్చి, ఘనకార్యం జరిగించి ఆయన మేలుల చేత నిన్ను తృప్తిపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా దేవుని యొక్క దీవెనను ఆశీర్వాదమును పొందుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించదుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికి అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడమైన మిమ్మల్ని ఆశ్రయించిన ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకుని, ఈ మాటలు మీ బిడ్డలకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. నిజముగా అలనాడు యాకోబుకు తోడయిండి తండ్రి నాయన మీరు కాపాడుకుంటూ వచ్చారు. ఆయన వెళ్ళిన ప్రతి స్థలంలో మీరు తోడై ఉన్నట్టుగా మేము వెళ్ళే ప్రతి స్థలములో కూడా మీరు కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. తిరిగి తండ్రి మరలా మా గృహాలకు, మా సంఘాలకు, మా ప్రాంతాలకు, మా పట్టణాలకు క్షేమంగా నడిపించే దేవుడిగా మీరున్నారు తండ్రి. మీ స్తోత్రాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరి జీవితాల్లో ఇలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులు ఏమున్నా కూడా వారి ప్రయాణాలన్నీ సఫలం చేసి క్షేమంగా తిరిగి వారిని మీ సన్నిధికి నడిపించి మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి వ్యాధి బాధలన్నీ కొట్టివేయమని, ఇప్పుడే ఈ క్షణమే మీ బిడ్డల్ని స్వస్థపరచమని, సమస్త భయం ఆందోళన కలవరమును కొట్టివేయమని, మీ కృపతో ప్రతి బిడ్డను నింపమని ప్రార్థిస్తూ ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.